ఎప్పుడైనా కూడా ఏదైనా చిన్న తప్పు చేసినప్పుడు నన్ను ఎవ్వరూ కూడా చూస్తూనే లేదు అనుకుంటూ ఉంటాము. నాలుగు గోడల మధ్య ఉన్న, 40 మంది మధ్య ఉన్న మనం ఏమిటి అనేది, మనం ఎలా ఉంటున్నాము అనేది పరమాత్మ గమనిస్తూనే ఉంటాడు. ఎవ్వరూ మనం చూడలేదు అనుకుంటూ ఉంటాము. తప్పొప్పులు ఎప్పటికప్పుడు కర్మఫలం జాబితాలోకి వెళుతూనే ఉంటుంది. కర్మ ఎప్పుడెప్పటికీ కూడా లెక్కలు వేసుకుంటూనే ఉంటుంది. అందుకే మనకు నచ్చినట్లు మనం ఉండటం కాదు, దైవం మెచ్చే విధంగా ఉండటానికి ప్రతి ఒక్క మానవుడు కూడా ప్రయత్నించాలి. అహాన్ని చంపుకుంటూ దైవాన్ని స్మరిస్తూ జీవిస్తుంటే మనస్సులో ఏ కల్మషం దరిచేరదు. మన చేతుల్లో, మన చేతల్లో ఉన్న విషయాలను మనం సక్రమంగా చేయగలిగితే అత్యాశ లేని ఆనందం, ఆరాటం లేని ప్రశాంతత దక్కుతాయి. ఆపై దైవం సహకారం ఎల్లవేళలా మనకు లభిస్తుంది. ఈ విషయం అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. హరే కృష్ణ.
श्रीपतितां।